ఇప్పుడు పాము పుట్టను పెట్టుకుంటుందా పెట్టుకోదా? పాము పుట్టను తయారు చేస్తుందా? పాము పుట్టను తయారు చేయదు. చీమలు వెళ్ళి పుట్టను తయారు చేస్తే పాము వచ్చి ఆక్రమించుకుంటుంది. సోమరి చీమల యొద్దకు వెళ్ళి ఏం నేర్చుకోవాలి నువ్వు? ఆ మాటని ఆలోచన చేసినప్పుడు చీమల దగ్గరికి వెళ్ళి మనం ఏం నేర్చుకోవాలి? అయ్యో ఎందుకండి ప్రభు ఇలాగన్నాడు అని అంటే కింద మాటలో ఉంటుంది, వేసవకాలం మంది ఆహారాన్ని కూర్చుకుంటే శీతాకాలం వర్షాకాలం చీమలు ఎక్కడికి వెళ్ళలేవు కాబట్టి ఆ వేసవకాలంలో కూర్చుకున్న ఆహారాన్ని ఏం చేస్తాయి? ఇప్పుడు వేసవకాలం మనం బ్రతుకున్న కాలం అనుకుందాం, శీతాకాలం లేకపోతే వర్షాకాలం పరలోక రాజ్యంలో ఉండేటువంటి కాలం అనుకుందాం. ఇప్పుడు మనం బ్రతుకున్నంతలోపే మనం ఏం చేయాలి? ధనమును కూర్చుకోవాలి. మనమేమనుకుంటామంటే ఈ లోకంలో కూర్చుకునే ధనం అనుకుంటాం మనం. విషయం ఏంటంటే చీమలు ఏం చేస్తూ ఉంటాయంటే, వేసవకాలం మందు కూర్చుకుంటే శీతాకాలం వర్షాకాలం జాగ్రత్తగా తింటాయి. మనం ఏం చేయాలంటే బ్రతుకున్నంత కాలం అంతా కూర్చుకోవాలి. ఏం కూర్చుకోవాలంటే శాశ్వత రాజ్యానికి ధనం కూర్చుకోవాలి. ఇహలోక రాజ్యంలో ధనం ఏమవుతుంది? తుప్పు పడుతుందని తెలిసినా సరే దాచుకునేటువంటి అమాయకులు ఎవరు? అది దాచుకోవద్దని చెప్పట్లేదు, కానీ ఎక్కువ ప్రేమను ఎక్కడ పెట్టకూడదు? ఇహలోక ఆ యొక్క ఆశల పైన మనము పెట్టకూడదు.